పింఛన్లు ఇవ్వకోకుండా అడ్డుకుంటున్నటువంటి తెలుగుదేశం నాయకుల వైఖరి, అర్హులైన ఎస్సీ ఎస్టీలకు పింఛన్లు దక్కే వరకు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో దళిత గిరిజనులకు రక్షణ కరువైందని, మరి అలాగే ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి అన్ని రకాల సంక్షేమ పథకాలు కానీ, లేకుంటే వృద్ధులకు వితంతు పింఛన్లు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, డప్పు చర్మకారులకు పూర్తిగా అన్యాయం చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం అవలంబిస్తుందని చెప్పేసి ఈ పద్ధతిని మానుకొని అర్హులైనటువంటి ఎస్సీ ఎస్టీ వృద్ధులకు, వితంతువులకు అందరికీ అన్ని రకాల పింఛన్ల సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు అనంతపురం నగరంలో దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడు వేల రూపాయలు ఒకేసారి పింఛన్ ఇస్తానని చెప్పి జూలై మాసంలో అందరికీ అందాల్సినటువంటి పింఛన్ని కేవలం దళిత గిరిజనులకే అనేక ప్రాంతాల్లో వేలాది మంది దళిత గిరిజనులకు అన్యాయం చేసే విధంగా పింఛన్లు ఇవ్వకోకుండా ఆపివేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, మరి రేపటి దినం మడకశిర, సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో పింఛన్లు పంపిణీ చేస్తున్నామని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటూ రేపు ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. మరి ముఖ్యమంత్రి గారి రాక మాకు ఏ రకంగా సూచిక అవుతుందంటే, ఇప్పటికే దళిత గిరిజనులకు పింఛన్లు ఇవ్వకుండా ఆపాం, నెక్స్ట్ అంటే జూలై ఆగస్టులో ఇవ్వాల్సిన పింఛన్లు పూర్తిగా రద్దు చేస్తాం, ఆ తర్వాత లిస్టులో నుంచి తొలగిస్తామనే పద్ధతుల్లో మాకు అనుమానం వ్యక్తపరుస్తూ రేపు ముఖ్యమంత్రి గారిని కలిసి నిజంగానే మా అనుమానం తేటతెల్ల కావాలంటే మాకు సంబంధించినటువంటి అన్ని మా మీద జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, వివక్షత పైన, దాడులు, దౌర్జన్యాలపైన మాకు సమాధానం చెప్పాలని చెప్పేసి ఇప్పటికే సత్యసాయి జిల్లా కలెక్టర్, ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది. మరి వారు కూడా పర్మిషన్ ఇప్పించడంలో కొంత నిర్లక్ష్యం కనబరుస్తూ మేము చూస్తాం, మేము మాట్లాడతాం, అవకాశం ఉంటే మేము కల్పిస్తామని చెప్పేసి మాయ మాటలు చెబుతున్నారే తప్ప ఎక్కడా కూడా మాకు అవకాశం కల్పించే పరిస్థితి కనిపించడం లేదు. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం మారినప్పటి నుంచి దళిత గిరిజనులపైన దాడులు చేయడం ఒక రకమైతే, పింఛన్లు ఇవ్వకోకుండా సంక్షేమ పథకాలు దూరం చేయడం ఇంకొక రకం. ఒకవైపు దాడులు చేస్తారు, మరోవైపు ఆర్థికంగా చిన్న భిన్నం చేయాలి దళిత గిరిజనులు అనే రకంగానే వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. తెలుసుకొని అర్హులైనటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అన్ని రకాల పింఛన్ సదుపాయాలు కల్పించాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా డిమాండ్ చేస్తూ చేయడం జరుగుతుంది.
ఈ యొక్క మడకశిర ప్రోగ్రాంను ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాం. వీటన్నిటికీ సమాధానాలు చెప్తూ ఈ పెన్షన్లు అయితేనేమి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అందాల్సిన హక్కులు అయితేనేమి, వారి యొక్క విషయాలపైన ఖచ్చితంగా దృష్టి సారించాలి. పెన్షన్ నిలబెట్టడం ధర్మం కాదు. ఖచ్చితంగా నిలబెట్టిన పక్షంలో ఖచ్చితంగా మేము ఎటువంటి ఉద్యమాలకైనా తెరదీస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఇవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
జై భీమ్. నా పేరు సుకుమన్ శ్రీనివాసులు, మాలమహానాడు. గత ప్రభుత్వం ఏదైతే ప్రజాస్వామ్యంలో నియంత్రిత పాలన లాగా ఆ పార్టీ వాళ్ళనే ఈ పార్టీ వాళ్ళని చెప్పి ఆపేసి పెన్షన్స్ కానీ సంక్షేమ పథకాలు నిలబెట్టినారో, ఆ విధంగా కాకోకుండా నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు మంచి మేధావి. మీరు అలాంటి రాజకీయాలకి తావు లేకుండా అర్హులైన ప్రతి ఎస్సీ ఎస్టీ వితంతు పెన్షన్లకి ఇవాళ ఈ సందర్భంగా ఈరోజు ఏదైతే మీరు పేర్లు పట్టుకొని డబ్బాలు కొట్టుకుంటున్నారో, ఈ పెన్షన్ అనే కాన్సెప్టు దళిత ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య గారు ప్రవేశపెట్టారు. దయచేసి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.
జై.